కోహెడ మండల కేంద్రంలో రైతు వేదిక వద్ద నూతన రేషన్ కార్డులు, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు, కాటమయ్య రక్షణ కవచాలు, మహిళలకు వడ్డీ లేని రుణాలు చెక్కులు మంత్రి పొన్నం ప్రభాకర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మండలంలో ముప్పై తొమ్మిది మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంక్ పంపిణీ చేశామన్నారు. స్టీల్ బ్యాంక్ అందరూ వాడాలని, ప్లాస్టిక్లో వేడి అన్నం తినడం వల్ల విషం తిన్నట్లే అన్నారు. క్యాన్సర్, గర్భసంచి, డయాలసిస్ ఇతర వ్యాధులు వస్తున్నాయన్నారు. గతంలో దొడ్డు బియ్యం వచ్చేవి, ఇప్పుడు ప్రజాపాలన ప్రభుత్వంలో సన్న బియ్యం ఇస్తున్నామని అన్నారు. గత పది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు రాలేదు. మేము రాగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము. ఈ జిల్లాలో ఇరవై ఆరు వేల రేషన్ కార్డులు రాజకీయాలకు అతీతంగా అర్హత ఉన్న అందరికీ ఇస్తున్నారన్నారు. ఈ మండలంలో ఒక వెయ్యి నూట పదిహేడు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని, కొత్తగా పంతొమ్మిది వందల తొంభై ఆరు మంది రేషన్ కార్డులో పేర్లు యాడ్ అయ్యాయని పేర్కొన్నారు. ఈ మండలంలో ఐదు వందల ఆరు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చామన్నారు. గత పది సంవత్సరాల్లో ఈ మండలంలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నామన్నారు. మహిళల రెండు వందల కోట్ల ఉచిత టికెట్లతో ఆరు వేల ఎనిమిది వందల కోట్ల విలువైన ప్రయాణాన్ని చేశామన్నారు. నలభై ఒక్క కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ నలభై ఒక్క లక్షల నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయల చెక్కులను అందించామన్నారు. రెండు వందల మందికి కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేస్తున్నారన్నారు.
రాజకీయాలకు అతీతంగా ఏ ఒక్క ఫోన్ మంత్రి ఎమ్మెల్యే చేయకుండా ఇవాళ అర్హత ఉంటే దాన్ని ఏమని చెప్పి చెప్పినాం. ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఎక్కడ అర్హత ఉంటే అక్కడ రేషన్ కార్డు ఇస్తున్నాం. ఇంకా రాని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తాం. ఇప్పుడు ఇక్కడ మనం పదకొండు వందల పదిహేడు ఈ మండలంలో కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. మామూలు మాట కాదు, పదేళ్ళలో ఒక్కటి ఇయరే మనం ఇప్పుడు పదకొండు వందల పదిహేడు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. అట్లనే కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు, ఇంట్లో కొత్తగా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు జనంలో ఇంట్లో మనకు సంఖ్య పెరిగితే కూడా ఆ సంఖ్య పేర్లను కూపన్ కార్డు రాయమని రాయలే. మళ్ళా మీరు ఐదుగురు ఉన్నారు, ఇంట్లో ఏడుగురు అయినరు, ఆ రెండు పేర్లు రాయమని పదేళ్ళ నుంచి బతిమిలాట తీరలేదు. ఆ రెండు పేర్లు రాలేదు కదా, సరిపోతలేదు కదా, రెండు పేర్లు రాయమని రాయలే పదేళ్ళ. ఇప్పుడు అటువంటి పేర్లు ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరు పేర్లు ఈ మండలంలో ఎక్కిస్తున్నాం. మామూలు విషయం చెప్పు. ఇది ఇది ఇంతకుముందు పదేళ్లలో రేషన్ కార్డు రాలే, రేషన్ కార్డుల పేరు ఎక్కియలే. దొడ్డు బియ్యం ఇస్తే వాడు వాడు ఎక్కడెక్కడ దొడ్డు బియ్యం వాడు తినకనే పోదు. ఇలా సన్న బియ్యం ఇస్తూ కొత్త రేషన్ కార్డు ఇస్తూ కొత్త రేషన్ కార్డుల పేరు ఎక్కించేటువంటి మాట మీరందరూ ఒక్కసారి గట్టిగా సపోర్ట్ మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి.